నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ధర్మ సంస్థాపన చేయడం కోసం, అధర్మాన్ని అంతరింప చేయడం కోసం అవతరించిన భగవంతుడు శ్రీకృష్ణుడు. ప్రపంచ మానవాళి జీవన విధానానికి శ్రీకృష్ణుని సందేశం మార్గదర్శకం. ఆలయ అర్చకులు సతీష్ శర్మ. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం బండపల్లి గ్రామం ప్రేమాలయ వృద్ధాశ్రమంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు శనివారం రోజున ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సతీష్ శర్మ మాట్లాడుతూ, శ్రీకృష్ణ పరమాత్ముడు దుష్టులను శిక్షించడం కోసం, శిష్టులను రక్షించడం కోసం మహావిష్ణువు శ్రీకృష్ణుని రూపంలో అవతరించాడని, ధర్మాన్ని కాపాడడం కోసం విశ్వానికి గీతోపదేశాన్ని తెలియజేశారని, ప్రజలందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు చూపిన మార్గాన్ని ఆచరించి సమాజ శ్రేయస్సు కోసం పాటుపడాలన్నారు. శ్రీకృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ ఆలయంలో ఉదయం నుంచి పూజలు, అభిషేకాలు నిర్వహించామని, భక్తి శ్రద్ధలతో భక్తులు ఆలయానికి వేల సంఖ్యలో హాజరై పూజలు నిర్వహిస్తూ స్వామివారిని దర్శించుకోవడం జరిగినదని, భక్తుల కాలక్షేపం కోసం కోలాట భజనలు, ఉట్టి కొట్టడం కార్యక్రమం నిర్వహిస్తున్నామని, భక్తుల సౌకర్యార్థం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమం కార్యనిర్వాహకులు, ఆశ్రమం సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
కృపాకటాక్ష ప్రసాద సిద్ధ్యర్థం. బయట పెట్టండి. ఏం నో.
నమస్తే స్వామి.
కొద్దిగా రెస్ట్ తీసుకుంటారేమో చూడండి బాబు. నీళ్లు పడితే తుడుచుకోండి, కండల్లో నీళ్లు పడితే తుడుచుకోండి. ఏ బా ఎక్కువ పడ్డది బాబు. బాబు మీరు కొట్టేటప్పుడు కృష్ణుడిని తలుచుకోండి.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు మన దేశవ్యాప్తంగా హిందువులంతా కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మరి ఈ శ్రీకృష్ణుని శ్రీకృష్ణుడు మరి ఎందుకు మానవ అవతారంలో జన్మించవలసి వచ్చింది, మరి సమాజానికి ఆయన చేసినటువంటి సేవలేంటి, మరి భక్తులు ఏ విధంగా ఆయన్ను సేవించుతున్నారు అనేటువంటిది మన ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి యొక్క విశిష్టత ఏంటి అనేది మన అన్నమయ్య జిల్లా రామాపురం మండలం ప్రేమాలయం వృద్ధాశ్రమంలో ఉండేటువంటి శ్రీకృష్ణ మందిరం యొక్క మరి ప్రధాన అర్చకులతో సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే స్వామి. శ్రీకృష్ణ అష్టమి సందర్భంగా మరి భక్తులు ఏ విధంగా పూజలు నిర్వహించారు, అలాగే శ్రీకృష్ణుని యొక్క సేవలు ఏ విధంగా ఉన్నాయి సమాజానికి, అలాగే శ్రీకృష్ణుని జన్మాష్టమి యొక్క విశిష్టత ఏంటి అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి స్వామి.
ఎస్ఆర్ టీవీ సెవెన్ న్యూస్ ప్రేక్షకులకు నా వందనములు. ఇక్కడ ఆలయంలో పూజారిగా ఉన్నటువంటి నేను సతీష్ శర్మ నా పేరు. శ్రీకృష్ణ పరమాత్మ ఆ దుష్టులను సంహరించడానికి, శిష్టలను రక్షించడానికి కోసం అవతారమెత్తిన విష్ణు రూపంలో అవతారమెత్తిన రూపంలో శ్రీకృష్ణ అవతారం ఒకటి.
ఉదాహరణ దగ్గరికి రా
శ్రీకృష్ణ అవతారం ఒకటి. ఆ మహాపురుషుడు దుష్టులను శిక్షించి శిష్ట రక్షణకై గీతా గీతా ఉపదేశాన్ని ఆచరించి ఎంతో ఇది చేసినటువంటి మహోత్తరమైన వ్యక్తి ఆ శ్రీకృష్ణ పరమాత్మ. ఇక్కడ రాయచోటికి దగ్గరలో ఉన్నటువంటి ప్రేమాలయంలో రెండు వేల పదహారవ సంవత్సరంలో ఇక్కడ శ్రీకృష్ణాలయాన్ని నిర్మించారు కీర్తిశేషులు వెంకట. ఇక్కడ రాయచోటికి దగ్గరలో ఉన్నటువంటి ప్రేమాలయంలో రెండు వేల పదహారవ సంవత్సరంలో ఇక్కడ శ్రీకృష్ణాలయాన్ని నిర్మించారు కీర్తిశేషులు వెంకట వెంకటరెడ్డి గారు ఇక్కడ ఆశ్రమంలో శ్రీ శ్రీ శ్రీకృష్ణ మందిరాన్ని నిర్మించడం జరిగింది. ఆ రోజు నుంచి ఇక్కడ ప్రతి ఒక్క కృష్ణాష్టమికి ఉదయం పూట పంచామృతాభిషేకము, తదుపరి గోపూజ, తులసి పూజ కార్యక్రమాలు, తదుపరి మధ్యాహ్నం ఉట్టి కొట్టే కార్యక్రమము, తదుపరి అన్నదాన కార్యక్రమము రెండు వేల పదహారు సంవత్సరం నుంచి ఇప్పటి వరకు యథావిధిగా బాగా లక్షణంగా జరుగుతున్నది. భక్తాదులు వేలాది సంఖ్యలో వచ్చి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముల్ని దర్శించుకొని ఆయన ఆయన కృపా కటాక్షాలకు పాత్రులవుతున్నారు. అదేవిధంగా S R T V seven T V news ప్రేక్షకులకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలుపుతూ నమస్కారం చేసుకుంటున్నాము.
స్వామి. శ్రీకృష్ణుడు ఈ సమాజానికి ఇచ్చినటువంటి ఒక సందేశం ఏంటంటారు?
కృష్ణ పరమాత్ముడు ఇచ్చినటువంటి సందేశము అంటే ధర్మ మార్గంలో ప్రతి ఒక్కరూ ధర్మాన్ని అనుసరించాలని, ధర్మ మార్గంలో నడచాలని ఆయన గీతా ఉపదేశాన్ని చేశాడు. ఆయన అనుసరించేటువంటి రీతిలో అందరూ కూడా నడవాలని ఆయన గీతా సారాంశంలో చెప్పినటువంటి ఉద్దేశాన్ని పాలించుతూ ప్రతి ఒక్కరూ కూడా అన్యాయం లేకుండా న్యాయబద్ధంగా ధర్మపాలనలో నడవాలనేది శ్రీకృష్ణుని ధర్మాంశము.
మరి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలలో ఎక్కువగా మన ఉట్టికొట్టే కార్యక్రమం నిర్వహిస్తుంటారు, దానికి ఏంటంటారు? దాని మీద మీ అభిప్రాయం?
అంటే కృష్ణ పరమాత్ముడు ఆయన చిన్న వయసులో ఉన్నప్పుడు ఆ ఉట్టి కొట్టడము, వెన్న తినటము అలాంటివి చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఉట్టి కొట్టడం అంటే అదొక ఆటగా, అదొక ఇదిగా, అదొక పండగ చేసుకునే వంటి ఇది కాబట్టి ఉట్టి కొట్టుడు కార్యక్రమం కృష్ణాష్టమికి జరుపుకుంటూ ఉంటారు.
Okay, thank you sir. Thank you.